Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో రవ్వ లడ్లు. ఈ లడ్లు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రవ్వ లడ్లు ఎన్ని రోజులైనా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా నేను ప్రాసెస్ మొత్తం చెప్తాను. నేను చెప్పినట్టు పక్కా ట్రై చేయండి. రవ్వ లడ్లు జ్యూసీ జ్యూసీగా చాలా బాగొస్తాయి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి: రవ్వ, నెయ్యి, పచ్చి కొబ్బరి తురుము, షుగర్, ఇలాచి, ద్రాక్ష, బాదం, జీడిపప్పు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నెయ్యిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి రవ్వ లడ్లను ఇలా ట్రై చేయండి. ఎక్కువ రోజులున్నా గట్టి పడకుండా జ్యూసీగా చాలా బాగుంటాయి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ద్రాక్ష వేసుకోవాలి. ద్రాక్ష వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఆ కడాయిలోనే పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల లడ్లు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ కడాయిలోని రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5-10 నిమిషాలు గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని రవ్వని ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా ఫ్రై చేసుకుంటేనే లడ్లు బాగా వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా రవ్వని ఒక 5-10 నిమిషాలు గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లేకపోతే రవ్వ పచ్చిగా ఉండి లడ్లు అంత బాగుండవు. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. రవ్వని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని షుగర్ని వేసుకోవాలి. షుగర్, ఇలాచీ వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఇలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి షుగర్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ పౌడర్ మొత్తం రవ్వలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యిని వేసుకోవాలి. కలుపుకుంటూ నెయ్యిని కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని లడ్లూని రెడీ చేసుకోవాలి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డును రెడీ చేసుకోవచ్చు. అవసరమైతే కొంచెం నెయ్యి వేసుకొని లడ్లను రెడీ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా రెడీ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రవ్వ లడ్లు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా రవ్వ లడ్లు చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.